యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు, మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ రోజు తైలాభిషేక పండుగ తొమ్మిది గంటలకే మీటింగ్ స్టార్ట్ అవబోతున్నాయి. ఇప్పటికే చాలా మంది ప్రయాణాల్లో ఉన్నారు. దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఎక్కడెక్కడి నుంచో ఈ తైలాభిషేక పండుగకి ప్రజలు వస్తూ ఉన్నారు. ఈ రోజు దేవుడు అద్భుతమైన రీతిలో మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు. పేరు పెట్టి పిలిచి మీతో మాట్లాడబోతున్నాడు, మిమ్మల్ని అభిషేకించబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం. నీరు కట్టిన తోట వలె నీవు ఉండెదవు. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. నిన్ను నీరు కట్టిన తోట వలె దేవుడు దీవించబోతున్నాడట. దేవుని బిడ్డలారా, నీరు పెట్టిన తోట ఎలాగైతే దీవించబడతాదో, ఆశీర్వదించబడతాదో, మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీకు కలిగిన సమస్తాన్ని కూడా దేవుడు అత్యధికమైన ఆశీర్వాదాలతో దీవెన చేత నింపాలని దేవుడు కోరుతున్నాడు. ఎండిపోయిన స్థితిలో ఉన్నారా? పాడైపోయిన పరిస్థితిలో ఉన్నారా? ఒంటరిగా ఉన్నారా? భయపడద్దు. దేవుడు మరల నీరు పెట్టిన తోట వలె చేయబోతున్నాడు. నువ్వు ఫలించబోతున్నావు. చూడండి, ఇక్కడ మేము తోటలోకి వచ్చి ఎలాగైతే ఫలించిందో నిన్ను కూడా దేవుడు ఫలింప చేయబోతున్నాడు.
జానపదం.
ఆశీర్వాదకరంగా దేవుడు చేయబోతున్నాడు. నువ్వు ఫలించబోతున్నావు, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండబోతున్నావు. ఇక్కడ రైతు అంటున్నాడు, ఈ తోట ఫలించినప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందండి, నాకు చాలా ఆనందపడుతున్నాను అంటున్నాడు. అవును దేవుని బిడ్డలారా, దేవుడు కూడా నువ్వు దీవించబడినప్పుడు, నువ్వు ఆశీర్వదించబడినప్పుడు, నువ్వు ఫలించినప్పుడు కూడా దేవుడు పరమ తండ్రి చాలా సంతోషపడతాడు. ఈ రైతు ఎలాగైతే ఆ తోట అంతా ఫలించినప్పుడు, ఆ కూరగాయలు ఫలించినప్పుడు ఎంత సంతోషమైన మొక్కలు కనపడతాదో, నీవు నీ కుటుంబం వర్ధిల్లినప్పుడు, నీ పిల్లలు ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళినప్పుడు, నీ కుటుంబం రక్షణ పొందినప్పుడు మన యేసయ్య కూడా అంత సంతోషిస్తాడు. ఈ రోజు ప్రభు చెప్తే, నువ్వు ఎండిపోయే చెట్టువు కాదు, నువ్వు ఎండిపోయే తోట కాదు, నీరు కట్టిన తోట ఎంత పచ్చగుంటుందో నిన్ను, నీ కుటుంబాన్ని, నీ వ్యాపారాన్ని, నీ పిల్లల్ని నీరు కట్టిన తోట వలె దేవుడు చేయబోతున్నాడు. ఉన్నతమైన కార్యాలు మీరు చూడబోతున్నారు. భయపడొద్దు, దిగులు పడొద్దు. తగిన సమయంలో దేవునికి అద్భుతం చేయబోతున్నాడు. ఈ రోజు నీ పరిస్థితులు మారబోతున్నాయి. ఉన్నతమైన కార్యం పరిశుద్ధాత్మ దేవుడు నీ పట్ల చేయబోతున్నాడు. మీరు అనుకున్న దానికంటే కూడా గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. ఎక్కడ ఎండిపోయావో అక్కడ చిగురించబోతున్నావు. ఎక్కడ పడిపోయావో అక్కడ లేపబడబోతున్నావు. ఎక్కడ నవ్వులు పాలయ్యావో అక్కడ దేవుని ఘనతను, ఆశీర్వాదాన్ని దేవుడు దయచేయబోతున్నాడు. ప్రార్థన చేస్తున్నాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధానికి వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభువా. నీరు కట్టిన తోట వల్ల చేస్తున్న ప్రభువా, నీరు పెట్టిన తోట ఎండిపోదు నాయన, పచ్చగా ఉంటది, ఫలిస్తది, పువ్వులు పూస్తది ప్రభువా. అలాగ బిడ్డలందరూ ఉందురు గాక, వారి ఉద్యోగాలు, వారి పిల్లలు, వారి కుటుంబాలు దీవించబడును గాక, ఆశీర్వదింపబడును గాక. ఈ వాగ్దానం విని ప్రార్థన లేకుస్తున్న ప్రతి ఒక్కరికి స్వస్థత, ఆరోగ్యం, విడుదల కలుగును గాక. మీరు దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. నీరు కట్టిన తోట వలె మిమ్మల్ని దేవుడు దీవించబోతున్నాడు. గొప్ప కార్యాలు చూడబోతున్నారు. God bless you.